హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లోని మన శ్రీకృష్ణ సారీస్కి అయితే వచ్చేసామండి. ఏ బ్లాక్లో shop number 72 A and B అయితే వస్తుందన్నమాట. సో ఇలా వీళ్ళ దగ్గర ఏంటంటే మనకి వివిధ రకాల కలెక్షన్స్ అయితే ఉంటాయి. తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు ఆల్మోస్ట్ అన్ని కలెక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో హ్యాపీగా ఇవాళ అయితే అంటే చూసుకోవచ్చు. ఇలా మీకు పట్టులో కానీ ఫ్యాన్సీ కానీ లైట్ వెయిట్ కానీ మిక్స్డ్ కలెక్షన్ ఆఫ్ సారీస్ అయితే ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే మీకు కట్ కాన్సెప్ట్లో కూడా అయితే సో చాలా సారీస్ ఉంటాయి అన్నమాట. చూసుకోవచ్చు. ఇట్లా మనకి జిమ్మిచ్చులో కానీ మ్యాష్మిలో కానీ లేదంటే క్రేప్లోని ఇగో ఇట్లా కట్స్ ఫుల్స్ ఆల్మోస్ట్ అన్ని కలెక్షన్ అయితే ఉంటాయి. ఇంకా ఇక్కడ మీకు ఆఫ్లైన్ ఉంటుంది. ఆఫ్లైన్ కాకుండా ఇట్లా ఆన్లైన్లో కూడా మీకు అయితే నేను ఇస్తున్నాను అనమాట. ప్రాబ్లం ఏమీ లేదు. అండ్ ఇక్కడ మీకు ఆఫ్లైన్ ఆన్లైన్లో ఇలా చూపించేసి మీకు సేల్ చేస్తారు. సో ఇలా కూడా అయితే తీసుకోండి. దేనికైనా మీకు షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందన్నమాట కలెక్షన్ అనేది. సో ఈరోజు కలెక్షన్ ఏంటి, ఎలా ఉంటుంది, ప్రైసెస్ ఏంటి అనేది వీడియోలోకి అయితే ఏంటి రామగారు ఈరోజు కలెక్షన్?
యాక్చువల్గా అయితే ముక్కల చీరని అమ్మగలుగుతానా లేదా నాకే ఒక భయం అనిపించింది. మన కస్టమర్లు చాలామంది ఉన్నారు కదా, అసలు మనం ఏది పెట్టినా సరే కస్టమర్లు నమ్మేగా ఉంటారు. ఒకళ్ళు ముగ్గురు ఫోన్ చేశారు, కృష్ణ గారు మీరు ఏ కావాలో పెట్టండి, ఎందుకంటే ఏది పెట్టినా మాకు మంచి జరుగుతుంది, ఆగట్ల సరుకు హ్యాపీగా అవుతుంది అన్నారు.
ఓకే.
చాలా మంచిది, అందరికీ కూడా చెప్తున్నాను. ముక్కల ప్రపంచం అంటేనే నేను అమ్ముతా అమ్మలనుకున్నా. ఒక వారం రోజులు కానీ 7 రోజులు కానీ అది
కొంచెం టైం.
10,000 చీరలు అమ్మా.
ఓకే. కట్ సారీస్లో కూడా.
దాంట్లో కూడా యుద్ధం స్టార్ట్ చేశాను నేను. ఇది మస్కా మస్కా పట్టు.
మస్కా.
మస్కా పట్టు అంటే పట్టు చీర కాదు, ఆ కంపెనీ పేరు అది.
ఓకే.
మస్కా పట్టులోనే క్రేపు. అసలు రేటు చెప్తే అవాక్ అవుతారు మీరు. 5.5 నుంచి పక్కా 6 మీటర్లు వస్తుంది.
5.5 నుంచి 6. ఓకే.
అన్ని చీరల్లో ఒకటి మైనస్ అవుతుంది అది అతుకు అతుకు అది ఓకేనా.
ఉంటే
నాకు తెలిసి అయితే 90% పక్కా కుర్చీలోకి వచ్చేస్తుంది.
ఓకే. మస్కా మస్కా సారీస్ అండి. సో చూడండి భలే ఉంది డిజైన్లు కూడా. 5.5 to 6 meters పక్కా అనమాట. అండ్ డిజైన్లు కూడా చూసుకోవచ్చు మనకి ట్రెండీగా ఫ్లోరల్ కాన్సెప్ట్స్ ఇట్లా మల్టిపుల్ డిజైన్స్ అయితే ఇస్తున్నారు.
ప్లస్ ఇంకోటి మీకు లాంగ్ ఫ్రాక్లు కూడా చాలా అవైలబుల్గా ఉంటుంది ఐటమ్.
అవును, బాగుంటుంది, కంఫర్టబుల్ అనమాట. Okay. So 5.5 to 6.
ఇలా కలెక్షన్ మీరు వన్ బై వన్ అయితే చూడండి, ఇక్కడ పెడుతున్నారు. సో మస్కా కట్ సారీ కలెక్షన్ అండి, చాలా బాగుంది. విత్ షైనింగ్ కూడా అయితే ఉంది.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నా కస్టమర్లు ప్లీజ్ అర్థం చేసుకోండి. ఇంకా బేలు వస్తున్నాయి అన్నీ.
ఓకే.
ఈరోజు మనం వీడియో వదిలేస్తాం. వీడియో వదిలినా సరే ఈ ఐటెం అయిపోయినా పర్లేదు, మీరు వీడియో కాల్ పెట్టుకోండి. 10 శారీ 20 శారీ వీడియో కాల్ పెట్టుకోండి. కొత్త కొత్త డిజైన్స్ వచ్చింది.
ఆహా! ఓకే. సో కలెక్షన్
ఇక్కడ మా పెద్దమ్మాయి వచ్చింది, అన్నవర ప్రసాద్ తింటుంది.
ఓకే.
మా చిన్నమ్మాయి తినాలి ఇంతవరకు.
మీరేం పెట్టట్లేదు అందుకే నేనే
అందుకే
మంతేగా.
సో చూద్దామండి. ఇలా అన్నమాట మనకి కలెక్షన్ అయితే మిక్సర్లో అయితే ఇచ్చేస్తున్నాయి. సో కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ అండ్ డిజైన్స్లో అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ ఫ్లోరల్స్లో
ఒకవేళ ఇది అయిపోయింది ఇది అయిపోయింది అనుకోవద్దు, ఆఫ్లైన్ వస్తారు కాబట్టి టెన్షన్ వద్దు. కానీ ఈ ఐటెం ఎవరు వదులుకోవద్దు. ఇది బార్చర్ కొనాలంటే 599 రూపాయలు దాకా ఉంది.
ఓకే.
ఇప్పుడు రేటు రిలీజ్ చేస్తున్నా.
ఓకే.
ఈ మస్కా పట్టు అంటేనే ఒక క్రేపు. ఈ క్రేపు చెప్పాక 5.5 నుంచి 6 మీటర్లు వస్తుంది. పక్కా తెలిసి 6 వస్తుంది.
ఓకే.
కానీ చెప్పేది మెన్షన్ 5.5 అని చెప్తా, ఓకేనా? హోల్సేల్ కొన్న వాళ్ళకి 125 రూపాయలు, రిటైల్ కావాలంటే 135 రూపాయలు.
ఓకే.
10 రూపీస్ వేరియేషన్ అంతే. ఎవరు మిస్ అవుతుంది.
సో
కేవలం 5,000 చీర ఉంది. ఈ 5,000 చీర కూడా మన ఎలాంటి అలిగిపోతాయి అంతే.
Okay sir. So only మనకి 5000 సారీస్ అయితే ఉన్నాయండి. సో మస్కా క్రేప్ పట్టు, మస్కా పట్టు ఇలా మనకి అన్ని కూడా క్రేప్ కాన్సెప్ట్లో అయితే ఇచ్చేస్తున్నారు. 5.5 to 6 అయితే వస్తుంది. అండ్ కుర్చీలో కూడా మీకు మ్యాక్స్ అన్ని కూడా మనకి కుర్చీలోకి వెళ్ళిపోతుంది జాయింట్ అనేది ఆల్మోస్ట్. సో చాలా బాగున్నాయి అనమాట ఇటు టైలర్స్కి.
యాక్చువల్గా అయితే ఒక 50 చీర చేపిస్తా, చిన్న వీడియోనే, ఓకేనా?
Okay okay sir.
ఎందుకంటే మా ఫంక్షన్ ఉంది ఈరోజు, అందుకని మీ అన్నీ వెళ్ళాలి కాబట్టి ఈరోజు 5 గంటలకి షాప్ క్లోజ్ చేస్తాం.
Okay okay.
ఈరోజు
ఓకే.
ఆల్రెడీ మీ స్టాఫ్ మొత్తం వెళ్ళిపోయారు.
మరి వీడియో ఇవాళ పెట్టినా రేపు పెట్టినా?
మా స్టాఫ్ మొత్తం వెళ్ళిపోయారు.
అవును వెళ్ళిపోయారు, అదే ఇప్పుడు వస్తుంటేనే. మరి ఏంటి వీడియో ఇప్పుడు ప్రెజెంట్ చేయనా?
పంపించేయండి.
ఓకే.
ఆఫ్లైన్ ఎవరు రావద్దు, ఆఫ్లైన్ కూడా రేపు రండి.
ఆహా! సరే. ఓకే. సో వీడియో అయితే ఇప్పుడు రిలీజ్ చేస్తానండి. యాక్చువల్ వాళ్ళైతే ఫంక్షన్కి వెళ్ళిపోతున్నారు. బట్ అంటే 4 డేస్ గ్యాప్ వచ్చింది, 3 డేస్. సో అందుకే కూర్చోబెట్టి వీడియో తీస్తున్నాను అనమాట. చూసేద్దండి, తక్కువ బడ్జెట్లో మంచి సారీస్ కాబట్టి సో ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఎక్కువ కావాలంటే వీడియో కాల్ చేసుకోవచ్చు. ఇంకా బండ్లు చాలా ఉన్నాయి నా దగ్గర.
ఓకే ఓకే. సో ఇంకా చాలా బండిల్స్ కూడా అయితే ఉన్నాయన్నమాట రెడీ.
అంటే మీకు అర్థం అవ్వాలని చెప్పేసి ఒక 50 చీర పెడుతుంది.
ఓకే. సో ఓన్లీ ఒక 50 సారీస్ వరకు అయితే చూపిస్తారు. హ్యాపీగా అయితే చూసేసండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా కూడా అయితే బుక్ చేసేసుకో. సో చూడండి, పికాక్ డిజైన్ స్టైల్లో అయితే ఉంది. సో ఒకటైతే ఓపెన్ చేస్తున్నారు. ఇదిగో ఇట్లా పికాక్స్, మయూరాలు, చక్కగా మంచి పికాక్స్.
దీన్ని చూస్తే ఏం గుర్తుకొచ్చింది అంతేనా? పైసలు కావాలొద్దా? ఎవరు ఆమె, ఎవరు ఏమా, ఏ పక్షి?
నెమలి.
నెమలంటే ఎవరు అసలు?
ఆహా! ఓకే. వాహనం అని అడుగుతున్నారా?
నాయన ధర్మం శ్రీకృష్ణ అని.
ఓకే.
అవును. మనం చీరల దాంట్లో ఉండిపోయామండి <laughs> అనిపిస్తుంటే. ఓకే, అదంతా పళ్ళు పాట అనమాట. ఓవరాల్గా కూడా స్కర్ట్ బార్డర్. అయితే రోజు ఇక్కడ మనం చూస్తూనే ఉంటాము కృష్ణుణ్ణి. ఇంక ఇగో ఇట్లా mixed collection, mixed designs. Just అంటే ఒకటి అంటే ఇక్కడ కలెక్షన్ ఉంది అని చెప్పడానికి సో ఒక చిన్న వీడియో అయితే రిలీజ్ చేసేస్తున్నాను. కలెక్షన్ ఓవరాల్గా కూడా చూసేసేయండి.
వన్ డేనే మళ్ళీ కూడా.
ఓకే, వన్ డేనే ఆఫర్ ఉంటుంది. ఆఫ్లైన్ అయితే ఎవరు రావద్దు. మీకు ఆన్లైన్ కావాలి అంటే ఆన్ స్క్రీన్ నెంబర్కి అయితే పింగ్ చేయండి దయచేసి. సో నెమలిలోనే మనకి ఇంకొక కలర్ లైట్ అండ్ డార్క్ అనమాట. సో స్కిన్ కలర్లో అయితే వచ్చింది. ఇందాకలో వచ్చేసరికి గోల్డెన్ ఎల్లో కలర్. సో అన్నీ కూడా మంచి షైనింగ్ బేస్లో అయితే ఇచ్చేస్తున్నారు. కలర్స్ అయితే చూసేసుకోండి. బ్రైట్ అండ్ లైట్ కలర్ చార్ట్లో చాలా కలెక్షన్ అయితే ఉంది. సో మంచి ఫ్రీ ఫాలింగ్ అండి. మెటీరియల్ కూడా బాగుంటుంది అనమాట. మంచి కంఫర్టబుల్గా అయితే ఇస్తున్నారు. సో డిజైన్స్ కూడా చాలా అంటే చాలా బాగుంది collection. Light and dark, floral concept, waves design. ఇదిగో చూడండి, మంచి లైట్ కలర్లతోని చక్కగా ఇట్లా లెహరియా స్టైల్లోని మంచిగా అయితే హైలైట్ చేశారు.
ఒక్కసారి ఐరన్ చెప్పేయండి, ఇంక లైఫ్లో ఐరన్ వస్తుంది.
Okay. So rough and tough అసలు క్రేప్ అంటే మనకి విసుగు రావాలి కానీ ఆ బట్ట అయితే ఏమీ అవ్వదంట. బండకేసి బాదుకున్నా కూడా ఏమి అవ్వదండి. సో అంత పాడేద్దా బండ పాడేద్ది, అదే చీర అయితే ఏం అవ్వదు.
పాడైపోయింది బండ.
అంటే ఇది చాలా రఫ్ అనమాట. ఇంక ఫ్యాబ్రిక్ అయితే క్రేప్ అని చూసుకోవచ్చు ఇట్లా, కానీ రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు అది.
ఫ్యాబ్రిక్ స్మూతే.
సో ఏం అవ్వదు అనమాట. ఎలాంటి రొడ్డ వాళ్ళకైనా సరే మెత్తని చీర కట్టుకొని మీరు ఎలా అయినా వాడుకోవచ్చు, అది బాగుంటుంది. ఇలా చూసుకోవచ్చు మంచిగా చాలా డిజైన్స్ కలర్స్ అయితే వేస్తున్నారు. చూడండి ఎంత బాగుంది మనకి పింక్ స్నో బ్లూ కలర్ కాంబినేషన్లోని చాలా డిఫరెంట్గా బబుల్స్ కాన్సెప్ట్లో అయితే హైలైట్ చేసేస్తున్నారండి. ఇదిగో ఇట్లా ఓవరాల్గా. సో బ్యాక్ సైడ్ ఇంకో యూట్యూబర్ కూడా ఉందండి, అందుకనే వర్డ్స్ కలుస్తూ ఉన్నాయి.
మా పెద్దమ్మాయి, ఇగో చిన్న అమ్మాయి.
అదేలేండి, నేనేం అనలేదండి, చెప్పాను కదా. సో ఫ్రెండ్సేనండి, ప్రాబ్లం ఏం లేదు మాకు.
కొంచెం నేరేషన్‌లో హెల్ప్ చేద్దామని.
అది సో చూసుకోవచ్చు, ఇట్లా చూసుకోవచ్చు. మంచి లైట్ అండ్ డార్క్ కలర్ షేడ్స్లో కూడా చాలా ఉందండి. ఇగో ఇట్లా గ్రే బ్లాక్ షేడ్లోని అసలు ఆ షైనింగే సూపర్ అనమాట. దట్టు తక్కువ బడ్జెట్ అండి, 125, 135. ఈరోజు చాలా అంటే తక్కువ కాస్ట్లో అయితే ఇచ్చారు కలెక్షన్ అనేది.
తక్కువ కాస్ట్, తక్కువ చీర 5000, One day Offer.
మంచి క్వాలిటీ కలెక్షన్ 5000 చీరలు 5000 ఉన్నాయి. okay. So చాలా ఫాస్ట్గానే సోల్డ్ అవుట్ అవుతుంది కాబట్టి ఎవరు అయితే మిస్ అవుట్ చేసుకోవద్దు. కలెక్షన్ అనేది కొంచెం ఫాస్ట్గా అయితే తీసేసుకోండి. ఇవాళ అయితే ఆఫ్లైన్ ఎవరు రావద్దు, రేపు కావాలంటే రండి, ప్రాబ్లం ఏం లేదు. ఇవాళ అయితే వీళ్ళు ఫంక్షన్కి వెళ్ళిపోతున్నారు ఇప్పుడు. సో ఇట్లా కలెక్షన్ డిజైన్స్ ఆన్లైన్ చూస్తారు.
ఆన్లైన్ మొత్తం బుకింగ్ చేసుకోమని ఇబ్బంది, ఫోన్లో ఉంటాం మేము, టచ్లో ఉంటాం.
ఓకే ఓకే, ఆన్లైన్ బుకింగ్స్ అయితే ఉన్నది కానీ సో ఆఫ్లైన్ అయితే లేదనమాట. ఆల్రెడీ స్టాఫ్ అంతా మూవ్ ఆన్ అయిపోయారు. సో ఇతను కూడా ఇప్పుడు వీడియో అయిపోతే వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నారు. ఇంకా ఇట్లా షేడ్స్ కలర్స్ అయితే చూసుకోవచ్చు. షైనింగ్ అది కూడా చాలా బాగా అయితే వస్తుందండి. బాక్స్ డిజైన్ ప్యాటర్న్ ఇలా మనకి డిజిటల్ స్టైల్ అయితే వస్తుంది. అండ్ షైనింగ్ కూడా మస్తు అయితే ఉంది. ఈ గ్రీన్ కలర్ అనేది మనకి అదే అర్ధచంద్రాకారం అంటారు కదా, ఒక 3 బిట్స్ అయితే వచ్చింది ఈ కలర్లో కూడా.
చందమామ
సో కావాల్సిన వాళ్ళైతే పింక్ చేసేసుకోండి.
సరికొత్త వీడియోతోటి మళ్ళీ రేపు కలుద్దాం.
ఓకే.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.